Welcome to CRP Racing Bull channel. మీరు చూస్తుంది గుర్మిట్కల్ క్యాటల్ మార్కెట్. ప్రతి సోమవారం జరుగుతుంది. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ అనే ఆప్షన్ని ఎంచుకోండి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అన్న, ఏ ఊరు మనది? మద్దూరు. ఏం రేట్ చెప్పినావు జతకి? 1,30,000. మీ పేరు? మౌలప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 7013816835. పళ్ళు మొత్తమైనా? కడప. అడుగుతున్నారు ఎవరైనా? ఎంతకి?
ఇంకా రేట్ ఒక్కటి చెప్పినా ఏమి వాళ్ళు ఏం అనలేరు.
ఇంకా ఏమనలేదు.
1.25.
పెద్ద ఆయన ఎవరు? బిచ్చాల్. బిచ్చాల్ మండలేది? దౌలతాబాద్ మండల్. ఏం రేట్ చెప్పినావు ఎద్దులకి? ఎద్దులకి ఏం రేట్ చెప్పినావు? 1,25,000. మీ పేరు? రాములు. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. చెప్పు నంబర్ చెప్పండి.
960.
960.
322.
322.
6502.
6502. అన్న, ఏ ఊరు? దేవనూరు. ఏం రేట్ చెప్పినావు జతకి? 1,10,000. మీ పేరు? అశోక్. ఫోన్ నెంబర్ చెప్పండి. 7760120155. ఇది ఒక్కటే జత ఉందా? ఆ జత దాని రేట్ చెప్పురా. అన్న, ఇదేం రేట్ చెప్పినావు? ఇది 1,10,000. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకి? 90కి. మీరు ఎంతకైతే ఇస్తారు మరి? 90 మీద అయితే ఇస్తారు. कितना रेट भाई?
1.40.
1.40, 1,40,000. तुम्हारा नाम बोलो.
नेहरू.
नेहरू. नंबर बोलो.
नंबर हमारा बच्चे के पास है, बच्चे के पास है.
बच्चा के पास है. तुम्हारा नहीं है?
పెద్ద ఆయన, ఏ ఊరు మనది? ఏ ఊరు? చిల్లర కోటరికి. ఏం రేట్ చెప్పినావు జతకి?
1.5 చెప్పిన.
1,05,000. మీ పేరు? మొగులప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
ఏం చేస్తాం?
చెప్పు, నంబర్ చెప్పు. 97
43 50 85 90.
43 50 85 90. పళ్ళు మొత్తం అయినాయి? పళ్ళు మొత్తం అయినాయి. అన్నా, ఏ ఊరు ఎద్దులు? కాన్కుర్తి. అవునవునవును. ఏం రేట్ చెప్పినావు? 1,15,000. మీ పేరు? రాజు. ఫోన్ నెంబర్ చెప్పండి. 8639852163. అడిగిరా ఎవరైనా? ఎంతకి? ఒక్కొక్క దాన్ని అడుగుతారు. పెద్దాయన, ఎవరు ఎద్దులు? ఏం రేట్ చెప్పిరు? 1,10,000. ఎవరు? కనగడ్డ. మీ పేరు? కాశప్ప. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 8971994599. పళ్ళు మొత్తమైనా? పళ్ళు మొత్తం. అన్నా, ఏ ఊరు ఎద్దులు? ఇట్కాల్. ఏం రేటు చెప్పారు జతకి? 1,20,000. మీ పేరు? సమీర్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
73
73 49 35 34 53. పళ్ళు మొత్తమైనా? అన్నా, ఏ ఊరు మనది?
బూర్పల్లి.
బూర్పల్లి. మండలేది? తాలూకా?
తాలూకా సేడం.
సేడం. ఏం రేట్ చెప్పిరు?
75.
75,000. మీ పేరు?
రవిశంకర్.
రవికుమార్. ఫోన్ నెంబర్ చెప్పండి.
74 11 06 48 71.
74 11 06 48 71. అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతాను.
ఎంతకి?
70.
70. ఏ ఊరు అన్న ఎద్దులు?
విట్లాపూర్.
విట్లాపూర్, దామరగిద్ద మండలం.
దామరగిద్ద మండలం.
ఏం రేట్ చెప్పిరు?
1.20 చెప్పిన.
1,20,000.
1,20,000.
మీ పేరు?
కొడుకు కిష్టప్ప.
కిష్టప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
నెంబర్ చెప్పు. Phone number
90.
9059.
59007300 అంతే. అడుగుతున్నారా ఎవరైనా?
అడుగుతుండ్రు.
ఎంతకన్నా?
90, 95 వరకు అడుగుతున్నారు.
90, 95 వరకు. మీరు ఎంతకైతే ఇస్తారు మరి?
ఒకటి పైన అయితే ఇస్తారు.
1 లక్ష పైన అయితే ఇస్తారు. పళ్ళు మొత్తం అయినా ఆర్ఆర్ పళ్ళు?
వాళ్ళు.
ఆర్ఆర్ పళ్ళతో ఉన్నాయి.
రెండు వందలు పోతాయి.
రెండు దిక్కుల పని. అన్నా, ఏ ఊరు కోడేలు?
నాడేపల్లి, ముదేల దగ్గర నాడేపల్లి.
నాడేపల్లి, ముదేల దగ్గర. ఏం రేట్ చెప్పారు?
1,20,000.
1,20,000. మీ పేరు?
చెప్పురే.
పవన్. ఫోన్ నంబర్ చెప్పండి. 761951. మళ్ళీ చెప్పు ఫస్ట్ నుంచి. 7619514661. ఎన్ని పళ్ళలో ఉన్నాయి కోడేలు?
నాలుగు నాలుగు ఉన్నాయి.
నాలుగు నాలుగు పళ్ళతో ఉన్నాయి. అడుగుతున్నారా ఎవరైనా? కొద్దిగా జరగండి, సైడ్ జరగండి. ఏ ఊరన్నా మనది?
ఇమ్లాపురం.
ఇమ్లాపురం. ఏం రేట్ చెప్పారు?
1.50.
1,50,000. మీ పేరు? బసప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు.
63.
63.
66.
66.
17.
17.
37.
37.
04.
04. అడుగుతున్నారా ఎవరైనా? ఎంతకన్నా?
1.20 అట్లా అవుతుంది.
1.20 అడుగుతారు. పళ్ళు మొత్తం అయినా?
ఇంకా సరేలే.
సరిగాలే కడాలు. అన్నా, ఏ ఊరు ఎద్దులు? బిచ్చాల్ మండల్, దౌలతాబాదా? ఏం రేట్ చెప్పారు? 95,000. మీ పేరు? బసంత్ రెడ్డి. ఫోన్ నంబర్ చెప్పండి. 901063 అన్నా 5408. పళ్ళు మొత్తం అయినాయి? కడాలు సరిగా అయినాయి. అన్నా, ఏ ఊరు మనది అన్నా? కడ్చర్ల. ఏం రేట్ చెప్పారు? అంతేనా?
నువ్వు నడమ నిలు.
ఏ ఊరు పెద్దాయన మనది? కొంకాల. ఏం రేట్ చెప్పిండ్రు జతకి?
1.5.
1,05,000. మీ పేరు? బాలప్ప. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు నంబర్ రేపు. 8088641490. ఎన్నెన్ని పళ్ళలో ఉన్నాయి? పళ్ళు మొత్తం అయినాయి, కడాలు మలకలు అయినాయి.
చెప్పు ఇచ్చేది చెప్పు. జర ఒక గట్టి.
ఏ ఊరు వన ఎద్దులు?
నా కొంకాలను.
కొంకాళ్ళు. ఏం రేట్ చెప్పారు?
1.20.
1,20,000. మీ పేరు?
నా పేరు భీమప్ప.
భీమప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉందన్న.
చెప్పండి.
734900 7865.
7349007865. పళ్ళు మొత్తమైనా?
ఆయన కడల మొదలు ఇప్పుడు
తమ్ముడు ఏ ఊరు ఎద్దులు? కాకులారు. ఏం రేట్ చెప్పారు?
1.70.
1,70,000. మీ పేరు?
మోహన్.
మోహన్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
8197
8197147855. ఏం రేట్ చెప్పారు?
1.
1,70,000.
అంటే ఈడే నిలబడు, ఈడే తీస్తాడు అతనే.
ఏ ఊరన్నా మనది? సపేట్లా. ఏం రేట్ చెప్పారు ఎద్దులకి?
1.30.
1,30,000. మీ పేరు?
శరణప్ప. శరణప్ప.
శరణప్ప. ఫోన్ నెంబర్ ఉందా?
ఉంటుంది.
చెప్పండి.
91 488 51 041.
91 488 51 041. కడాలు మలకలైనా?
అయినా అయినా.
అడుగుతున్నారు ఎవరైనా?
అడుగుతుండ్రు,
ఎంతకన్నా?
ఇలా అడుగుతుండ్రు వాళ్ళకి తెలిసిన కాడికి.
Okay okay. ఏ ఊరు తమ్ముడు మనది?
ఎడ్లాపురం.
ఇట్లాపురం.
ఎడ్లాపురం.
ఎడ్లాపురం. ఏం రేట్ చెప్పినారు?
1.10.
1,10,000. మీ పేరు?
గణేష్.
గణేష్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు.
900 81 29 541 541.
900 81 29 8 541.
Yeah channel అన్న?
అన్నా, ఏ ఊరు మనది? చింతకుంట. ఏం రేట్ చెప్పారు? 1,50,000. మీ పేరు? మీ పేరు? శివప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి. పళ్ళు మొత్తమైనా?
అయినా అయినా.
మొత్తం. చెప్పు నెంబర్ చెప్పు.
733.
733 733
80 76 322.
80 76 322. అడుగుతున్నారా అన్న ఎవరైనా?
మాస్టర్ అడుగుతుంది.
ఎంతకి?
అడిగినారు, 95 దగ్గర అడిగినారా, ఇస్తే.
95 దగ్గర అడిగిరు. అన్నా, ఏ ఊరు ఎద్దులు?
Sajjanapuram.
సదనాపురం. ఏం రేట్ చెప్పారు అన్న? 90,000. మీ పేరు?
Jagadish.
Jagadish. Phone number చెప్పండి.
70 75 11 0376.
70 75 11 0376. అన్నా, ఏ ఊరు ఎద్దులు? ఇమ్లాపురం. ఏం రేట్ చెప్పారు?
120.
1,20,000. మీ పేరు?
మల్లికార్జున.
మల్లికార్జున్. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పండి.
97 42 196 298.
97 42 196 298. పళ్ళు మొత్తమైనా?
కడలు మొలకలు ఉన్నాయి.
కడాలు మలకలు ఉన్నాయి. అన్నా, ఏ ఊరు మనది?
అన్న సార్ మన
అన్నసారం, మద్దూరు మండల్, నారాయణపేట డిస్టిక్.
అదే జిల్లా నారాయణపేట తయారు మండలం దేవరపేట.
Okay okay. ఏం రేట్ చెప్పారు?
1,10,000 చెప్పినా మన.
1,10,000. మీ పేరు? మొగులప్ప. ఫోన్ నెంబర్ చెప్పండి.
6 3 0 4 5
6 3 0 4 5
1 9 3 6 0.
1 9 3 6 0. ఎన్ని పళ్ళలో ఉన్నాయి?
6 6 బండ్లు ఉన్నాయి.
6 6 పళ్ళతో ఉన్నాయి.
పెద్ద ఆయన ఎవరు? పుట్పాకు. ఏం రేట్ చెప్పారు? 1,10,000. మీ పేరు? సాయిలు. ఫోన్ నంబర్ ఉందా? చెప్పు. 9108068537. ఎన్ని పళ్ళలో ఉన్నాయి? ఒక నాలుగు పళ్ళు, ఒకటి రెండు పళ్ళు. అది రెండు పళ్ళతో ఉందా? కేవలం రెండు పళ్ళలో ఉంది.
ఏం చేస్తున్నావు?
పెద్ద ఆయన ఎవరు? ఏ ఊరు? గుంజనూరు. ఏం రేట్ చెప్పారు?
70.
70,000. మీ పేరు? శానా. ఫోన్ నెంబర్ ఉందా? చెప్పు. 9902763373. అన్నా, ఏ ఊరు వెద్దులు? కాన్కుర్తి. ఏం రేట్ చెప్పారు? 1,20,000. మీ పేరు అన్నా?
ఇమ్రాన్.
ఇమ్రాన్. ఫోన్ నెంబర్ చెప్పండి.
75.
74.
75.
75.
69.
69.
16.
16.
1162.
1163.
62.
62.